తొలి టెస్టులో ఓడిన australia రెండో టెస్ట్ జరిగే పెర్త్లో గ్రీన్ పిచ్తో టీమిండియా భయపెట్టడానికి సిద్ధమైన విషయం తెలిసిందే. పచ్చిక, బౌన్స్ ఎక్కువగా ఉండే పిచ్ తయారు చేసినట్లు క్యూరేటర్ కూడా చెప్పాడు. ఈ నేపథ్యంలో పిచ్పై స్పందించాడు team India captain Virat Kohli. ఇలాంటి పిచ్లను చూస్తే భయం కంటే ఎక్కువగా తమకు ఉత్సాహంగా ఉంటుందని కోహ్లి అన్నాడు. australia లాగే తమ బౌలింగ్ అటాక్ కూడా ఇరవై ప్రత్యర్థి వికెట్లు తీసుకునే స్థాయిలో ఉన్నదని అతను స్పష్టం చేశాడు. పిచ్ చూశాను. దానిపై పచ్చిక చూస్తే సంతోషంగా ఉంది. అడిలైడ్ కంటే ఎక్కువ పచ్చిక ఉండాలని అనుకున్నాం. మంచి పేస్ బౌలర్లు ఉన్నప్పుడు ఇలాంటి పిచ్లను చూస్తే సంతోషం కలుగుతుంది అని కోహ్లి అన్నాడు. బౌలర్లపై పూర్తి విశ్వాసం వ్యక్తం చేసిన విరాట్ అసలు బాధ్యత బ్యాట్స్మెన్దేనని చెప్పాడు. బ్యాటింగ్ బాగా చేయగలిగితే మ్యాచ్ గెలుస్తామని విరాట్ స్పష్టం చేశాడు. తొలి టెస్టులో గెలిచిన australia టీమ్ను లైట్గా తీసుకోలేమని, సొంతగడ్డపై ఆ టీమ్ చాలా స్ట్రాంగ్ అని అతనన్నాడు. పెర్త్ లాంటి పిచ్పై australia మరింత మెరుగ్గా కనిపిస్తుంది. అయితే అదే స్థాయిలో మాకు కూడా అవకాశాలు ఉన్నాయని కోహ్లి చెప్పాడు. ఇలాంటి పిచ్లు తమకేమీ కొత్త కాదని, వీటిపై ఫలితం రాబట్టాలని చూస్తామని అతను తెలిపాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.